ఇరుగు పొరుగు స్త్రీలిద్దరూ గొడవ పడుతున్నారు ఉమ్మడిగా ఉన్నటువంటి ప్రహరీ గోడను గురించి. ఒకరినొకరు నిందించుకుంటూ మొదటి స్త్రీ రెండవ స్త్రీతో ఇలా అంది, నీవు రోజు చర్చికి వెళ్తావు, దాన ధర్మాలు అయితే చేస్తావేమో, కానీ ఏ ఒక్కరిని అడిగినా నీవు పతివ్రతవని ఒక్కరు అనరు అని చాలా ఘాటుగా విమర్శించిందట. ఇటువంటి వ్యక్తి బైబిల్ని ధరించి బోధిస్తే వినేవారు ఎంతమంది? అలాగే దైవాంకితులైన గురువులు, కన్యాస్త్రీలు, ఇక ఏ ఇతర పాస్టర్లైనా నైతిక జీవితం సరిగా లేనప్పుడు ప్రజల్లో మనం వినేటటువంటి గుసగుసలు లేదా వెనుక మాట్లాడేటటువంటి మాటలు ఏ విధంగా హద్దులు దాటుతాయో మనందరికీ కూడా సుపరిచితమైనటువంటి సంభాషణలే. వీరు చెప్పేటటువంటి బోధలు ఆలకించే భక్తులు ఉన్నారా అంటే కాదని నిజానికి చెప్పాలి. ఆచార వ్యవహారాల కారణం చేత పలుమార్లు భక్తులు ఆలయంలో కనిపిస్తున్నారే తప్ప నైతికంగా ఉదాహరణగా నిలబడినటువంటి వ్యక్తులను బట్టి కాదు. నేడు ఇటువంటి ప్రత్యేక పరిస్థితి సమరియా స్త్రీ కూడా ఎదుర్కొంది. ప్రభువుతో సంభాషణ అనంతరం నేను మెస్సయాను కనుక్కున్నానని శుభవార్తను ప్రకటించటానికి ఈవిడ బయటకు వెళ్ళింది. తనకున్నటువంటి పేరు మరి తాను చేస్తున్నటువంటి పని నేడు విరుద్ధమైనవి, కానీ ఇది సాధ్యమైంది. ఇది ఎలా అని క్లుప్తంగా ధ్యానిద్దాం. నీటిని అడిగినటువంటి సమరియా స్త్రీతో ప్రభువు తన భర్తను తోడుకుని రమ్మని అడిగినప్పుడు తనకు భర్త లేడు అని ఆమె సమాధానం చెబుతుంది. అప్పుడు ప్రభువు, నీవు సరిగా చెప్పి ఉన్నావు, ఎందుకనగా నీకు ఐదుగురితో వివాహమైంది, కానీ ఇప్పుడు నువ్వు ఆరో వ్యక్తితో ఉన్నావు అనధికారికంగా. ఈ యొక్క ఐదుగురు భర్తలు మరియు తాను ప్రస్తుతం ఉన్నటువంటి ఆరవ వ్యక్తి ఎటువంటి విషయాన్ని సూచిస్తున్నాయని చారిత్రకంగా ఆలోచన చేస్తే, క్రీస్తు పూర్వం ఏడు వందల ఇరవై రెండవ సంవత్సరంలో ఉత్తరాన ఉన్నటువంటి ఈ యొక్క ఇజ్రాయేలు ప్రజలను అస్సీరియా రాజు బానిసలుగా తన ప్రదేశానికి తీసుకెళ్తున్నాడు. బానిసలుగా ఉన్నటువంటి వీరు ఐదు రకాలైనటువంటి సమూహాలతో కలిసి జీవించటం జరిగింది. ఇటువంటి కారణం చేత వారు అక్కడి ప్రజలను ఈ యొక్క ఐదు సమూహాలతో వివాహం ద్వారా సంబంధాలను ఏర్పరచుకున్నారు. దీనిని మనం రెండవ రాజుల గ్రంథం పదిహేడవ అధ్యాయంలో మనం స్పష్టంగా చదవచ్చు. మరియు వారి యొక్క దేవతలను కూడా ఆరాధించడం జరిగింది. ఇలా వివాహ కారణం చేత అనగా సాంఘికపరమైన కారణాల చేత మరియు దేవుని ఆరాధించటం అనగా ఆధ్యాత్మిక పరమైన కారణాల చేత వారు నిర్వీర్యమైపోయారు. వారిలో ఉన్నటువంటి స్వచ్ఛత ఈ యొక్క ఐదు రకాలైనటువంటి జాతులతో వారు సంగమం అవటం వల్ల వారి యొక్క పరిపూర్ణతను వారు కోల్పోయారని చరిత్ర ద్వారా మనకు తెలుస్తుంది. మరియు వారు ఇటువంటి ఆరాధనలతో పాటు యాబే ప్రభువును కూడా ఆరాధించాలన్న కోరికను కలిగి ఆరాధించడం కూడా జరిగింది. ఈ యొక్క సందర్భాన్ని ఉటంకిస్తూ యోహాను సువార్త నాలుగో అధ్యాయం తొమ్మిదో వచనం నుండి మనం చదివితే, ఈ కారణం చేత యూదా ప్రజలు, దక్షిణాన ఉన్నటువంటి యూదా ప్రజలు ఇజ్రాయేలు ప్రజలను కల్తీగా, నాణ్యత లేని వారిగా పరిగణిస్తూ ఈ యొక్క సమరీయులను తక్కువ రకంగా చూస్తూ ఉన్నారు. మనలో కూడా పుట్టు క్రైస్తవులమని, ఈ మధ్య వీరు క్రైస్తవత్వంలోకి వచ్చారని రకరకాల హెచ్చు తగ్గులు, తారతమ్యాలు నేడు మనం చూస్తూ ఉన్నాం. కనుక నేడు ప్రభువు ప్రశ్నిస్తూ ఉన్నటువంటి ఈ యొక్క ఐదుగురు భర్తలు, ఈ యొక్క ఐదు సమూహాలతో ఇజ్రాయేలు ప్రజలు బానిసలుగా ఉన్నప్పుడు జీవించినటువంటి జీవితాన్ని అనధికారికంగా పరిగణించబడుతున్నటువంటి ఈ యొక్క ఆరవ వ్యక్తి రోము యొక్క పరిపాలనకు సంకేతం. పూర్తిగా రోముకు సంబంధించినటువంటి వ్యక్తులు కారు. వీరి యొక్క ఆలనా పాలన చూసుకోవడంలో పూర్తి బాధ్యతను కూడా రోము ప్రభుత్వం తీసుకోదు. నేడు ఈ యొక్క స్త్రీ కూడా అటువంటి పరిస్థితిలో ఉంది. తన యొక్క అవసరాల నిమిత్తం మరియు వివిధ కారణాల చేత ఈ యొక్క వ్యక్తికి వివాహేతర సంబంధంతో కలిగి తను జీవిస్తుంది. ఇటువంటి సందర్భంలో ఆ యొక్క వ్యక్తి కూడా తనతో నిజాయితీతో ఉండేటటువంటి అవకాశాలు లేవు, పూర్తి బాధ్యతను తీసుకోలేడు. ఇటువంటి అభద్రతా భావంతో నేడు స్వచ్ఛమైనటువంటి నీటి కొరకు ఎటువంటి ఆరాధన నేను చేయాలి అంటూ తాను తన యొక్క దాహాన్ని నేడు వ్యక్తపరుస్తుంది. ఈ యొక్క అయోమయమైనటువంటి మత సాంఘిక జీవితం అనేటటువంటి ఉద్విగ్నత నుంచి నేడు ఆమె బయటపడేందుకు ప్రభువుతో కలిగినటువంటి సంభాషణ ఉపయోగపడింది. ఆమె నిజాయితీగా తన యొక్క స్థితిని అంగీకరిస్తూ ఉంది మరియు క్రొత్త జీవితాన్ని ప్రారంభించడానికి కూడా ధైర్యంగా ముందుకు సాగింది. తన యొక్క జీవితాన్ని, అస్తిత్వాన్ని గుర్తెరిగినటువంటి సమరియా స్త్రీ నేడు మనకు ఏం చెబుతుంది? నేడు మనం దేవునికి, భగవంతుడు మనకు ప్రసాదించినటువంటి వ్యక్తులకు చేసిన నమ్మక ద్రోహాన్ని సమరియా స్త్రీ ఒక సవాలుగా మన ముందు ప్రశ్నను వదులుతూ ఉంది. నేను నా యొక్క అర్చకత్వం లేదా గురుత్వం, నేను నాకు ప్రభువు ఇచ్చినటువంటి ఈ యొక్క దైవాంకిత జీవితం, నేను నాకు ప్రసాదించినటువంటి ఈ యొక్క జీవిత భాగస్వామి, నేను నాకు ప్రసాదించబడినటువంటి ఈ యొక్క కుటుంబం, నేను నాకు ప్రసాదించబడినటువంటి ఈ యొక్క ఉద్యోగం, ఇలా అనేక రకాలైనటువంటి ఎన్నో అధికారిక సంబంధాలను మనం కలిగి ఉన్నాం. వీటి పట్ల నిబద్ధత నేడు ప్రశ్నించబడుతుంది. స్వచ్ఛంగా ఇజ్రాయేలు ప్రజలు ఆరాధన చేయలేకపోవడం వల్ల వారు కల్తీగా మిగిలిపోయారు. మరి స్వచ్ఛంగా మన యొక్క జీవితాలు నేడు నిలబడుతున్నాయా, లేదా ద్వంద్వంగా మారి మన యొక్క ఆరాధన నిర్వీర్యం అవుతూ ఉందా? అందుకే నిజమైన ఆరాధన నేను ఎక్కడ చేయాలి అని తను అడుగుతుంది. తాను చేసేటటువంటి ప్రార్థన తన యొక్క సాంఘిక జీవితంతో ముడిపడి ఉండటం వల్ల నాణ్యతను లోపిస్తూ ఉందని గ్రహించినటువంటి స్త్రీ నేడు మనందరికీ కూడా హెచ్చరిక చేస్తుంది. We have to worship in truth and sincerity. We have to worship in truth and spirit.
అని ప్రభువు చెబుతున్నాడు. అనగా స్వచ్ఛతతో, నిజాయితీతో, సత్యంతో మన యొక్క ఆరాధన ఉండాలి. నాడు బానిసలుగా ఉన్నటువంటి వారు ఎటువంటి కారణాలు వారిని నిర్వీర్యం చేశాయి వారి యొక్క స్వచ్ఛత నుండి? మరి నేడు ప్రపంచవ్యాప్తంగా ఎన్నో విషయాలు మనలను నిర్వీర్యం చేస్తున్నాయి కథోలికులుగా, క్రైస్తవులుగా జీవించటానికి. అది జాత్యహంకారం కావచ్చు, పెట్టుబడిదారితనం కావచ్చు, మత మౌఢ్యం కావచ్చు, సెక్సిజం కావచ్చు, లైంగిక వైవిధ్యం కావచ్చు, లేదా ఆధ్యాత్మిక దుర్వినియోగం కావచ్చు. ఇక దేశ రాష్ట్ర పరిస్థితులను కనుక మనం గమనిస్తే మరికొన్ని విషయాలు మనలను ఆధ్యాత్మికంగా నిర్వీర్యం చేస్తూ ఉన్నాయి, స్వచ్ఛతను లోపించేలా చేస్తూ ఉన్నాయి. నాడు ఐదు అనేటటువంటి ప్రస్తావన సమరియా స్త్రీ విషయంలో జరిగిందేమో, కానీ నేడు మనకు ఐదుకు పైచులుకే. దేవునికి బదులు మనం కులాలను ఆరాధిస్తూ ఉన్నాం. దేవుని వాక్యం సరిగా బోధించటం లేదని వివిధ రకాలైనటువంటి చర్చిలకు మనం వెళుతూ ఉన్నాం, కథోలిక చర్చిని నిందిస్తూ. గురువు సరిగా లేడని దేవాలయానికి వెళ్లకుండా నిందలతో కాలయాపన చేసేవారు ఉన్నారు. తమకు సంబంధించినటువంటి వర్గంలో కావలసినటువంటి వ్యక్తులు దొరకటం లేదని వివాహం కారణం చేత ఇతర మతస్థులతో వివాహం చేసుకున్నాక వారు తిరిగి కథోలిక విశ్వాసాన్ని కొనసాగించడంలో కూడా చాలామంది విఫలమవుతున్నారు. మరియు దేవుని స్థానంలో డబ్బు, అధికారం విహారం చేస్తూ ఉంది. మనందరం చూస్తున్నాం, మనం అందులో భాగమే. ఇక లైంగిక మరియు సెక్స్ ఆధారిత అనైతిక జీవితానికి కొల్లలు లేని కారణాలు మనం కనుగొనవచ్చు. వీటన్నిటి కారణం చేత సామాజికంగా, ఆధ్యాత్మికంగా నిర్వీర్యం అవుతూ ఉన్నాం. నేడు ఇదే ప్రశ్న నేడు మనందరినీ ప్రభు వేస్తున్నాడు. నీ యొక్క గతాన్ని, నీ యొక్క ప్రస్తుతాన్ని మరియు నీ యొక్క భవిష్యత్తును సమరియా స్త్రీ మరియు యేసు ప్రభు యొక్క సంభాషణ ఉపయోగపడాలని కోరుకుంటూ దేవుని యొక్క ఆశీస్సులు సదా మీ అందరితో ఉండును గాక. ఆమేన్.